హలో ఎవ్రీవన్, సంక్రాంతికి తప్పకుండా చేసుకునే పిండి వంటలలో ఒకటి మినప సున్నుండలు. తిరగలితో చేసిన సున్నుండలు రుచి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు కదూ. అదే కమ్మటి రుచితో ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. సున్నుండలు పొట్టుతో ఉన్న మినపప్పుతో చేసుకుంటే ఈజీగా జీర్ణమవుతాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మందంగా ఉన్న కడాయిలో మంచి క్వాలిటీ ఉన్న పొట్టు మినపప్పు రెండు కప్పులు తీసుకోవాలి. దీనిలో two tablespoon brown rice వేస్తున్నాను. మీరు ఇంట్లో వాడే రైసే వేసుకోవచ్చు. మంటని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకుంటేనే అన్నీ సమానంగా వేగుతాయి. మినప్పప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారి కమ్మటి వాసన వచ్చే వరకు వేగితేనే సున్నుండలకి కమ్మని రుచి వస్తుంది. ఇదే కడాయిలో ఉంటే ఆ కడాయి వేడికి ఇంకా కలర్ వచ్చేస్తుంది కాబట్టి వీటిని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. కడాయిలో హాఫ్ కప్పు వేపుడు శనగపప్పు వేసుకొని ఇవి కొంచెం వేడయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. వీటిని కూడా పళ్ళెంలో వేసుకొని యాలుకలు నాలుగు వేసుకోవాలి. మినపప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పిండి మెత్తగా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటుంది. మిక్సీ జార్లో ఒక కప్పు పిండి వరకు ఉంచుకొని దీనిలో రెండు కప్పులు సన్నగా తురుముకున్న బెల్లం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పిండిలో వేసుకోవాలి. బెల్లం అంతా కలిసేలా కలుపుకొని వేడి చేసుకున్న ముప్పావు కప్పు నెయ్యిని ఒకేసారి వేసుకోకుండా హాఫ్ కప్పు వేసుకొని పిండిని కలుపుకోవాలి. నెయ్యి ఎక్కువగా వేసుకుంటే బాగోదు కాబట్టి పిండిని కలుపుకుంటూ సరిపడినంత మాత్రమే వేసుకోవాలి. చేతితో తాకగలిగేంత వేడిగా ఉన్నప్పుడు పిండిని చేతితో కలుపుకోవాలి. వేడి నెయ్యి వేసుకోవడం వల్ల బెల్లం ఎక్కడైనా కరగకుండా ఉంటే కరిగిపోతుంది. పిండి పొడి పొడిగా ఉంది కాబట్టి మరి కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. మినపప్పు క్వాలిటీని బట్టి నెయ్యి కొంచెం ఎక్కువ తక్కువ పట్టచ్చు. నాకు ముప్పావు కప్పు నెయ్యి పట్టింది. పిండి కొంచెం పొడిగా ఉండాలి. ఉండ చేస్తే విరిగిపోకుండా ఇలా ఉంటే నెయ్యి సరిపోయినట్టే. ఇప్పుడు పిండి ప్రెస్ చేస్తూ మనకి నచ్చిన సైజులో సున్నుండలు చేసుకోవచ్చు. సున్నుండలని పొట్టు మినపగుళ్ళతో చేస్తారు. అవి వేగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. కలర్ కూడా కొంచెం డార్క్ కలర్లో వస్తాయి. ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎంతో కమ్మగా ఉండే ఈ సున్నుండల రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.